జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీరు చూస్తే 2019 నుంచి 24 వరకు ఆయన ఒక సమ్మిట్ పెట్టాడు, ఇంటర్నేషనల్ సమ్మిట్ అని. సో అందులో పెట్టుబడులు మాత్రం ఏమీ తీసుకురాకపోగా వాళ్ళు చేసిన కంపెనీస్ ఏంటంటే పచ్చళ్ళు, నూడిల్స్, తర్వాత కరివేపాకు పౌడర్స్, ఫిష్ మార్ట్, ఇది కదా వీళ్ళు చేసింది. మరి వీళ్ళు ఎట్లాంటి విధ్వంసం సృష్టించారంటే శతాబ్దాలుగా ఆదాయ వనరులుగా నిలిచిన అమర్ రాజాని పారదోలారు. కియా జాకీ కంపెనీస్ ఏవైతే పెడదామని అనుబంధ సంస్థలు వస్తే వాటిని కూడా పెట్టకుండా బెదిరించారు. Singapore startup company, BR Shetty groups, వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో అంటే 2019 నుంచి 24 వరకు వాళ్ళు అడ్రస్ లేకుండా పెట్టుబడులు ఎలా పెడతారు, రాజధాని ఎలా కన్స్ట్రక్ట్ చేస్తారు, మీ అంత చూస్తాను అని బెదిరించింది ఎవరు? వైసీపీ ప్రభుత్వం, వైసీపీ గుండాలు. ఈరోజు ఆ గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు విదేశీయుల్ని పెట్టుబడిదారుల్ని బెదిరించి పెట్టుబడులు తీసుకుని వచ్చారని. మీరు కదా బెదిరించేవాళ్ళు, మీరు కదా ఈ గూండాయిజం చేసేవాళ్ళని మరి నేను ఒకసారి మీ చేసిన పనులు గుర్తు చేస్తున్నా. ఈరోజు మీరు గమనిస్తే నిరక్షరాస్యత, పెట్టుబడులు ఆగిపోవటంతో మరి 24% నిరుద్యోగ రేటు ఉండి ఆల్మోస్ట్ 4100 మంది ఆత్మహత్య చేసుకోవటం ఏ ప్రభుత్వంలో జరిగింది? మీ ప్రభుత్వంలో కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే అది మీరు నేను చెప్పింది కాదు, ఇది పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే చెప్పిన సర్వే అది. అయితే మీరు 2017 కనుక గమనిస్తే 2017లో సిబిఎన్ గారు మరి కియా కంపెనీని తీసుకొచ్చి దాని ద్వారా 13,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి బెస్ట్ వనరుగా ఆయన చేశారు. దానివల్ల మనకి 18,000 జాబ్స్ వచ్చినాయి. ఈరోజు రాష్ట్రం కానీ కేంద్రంలో కానీ ఎక్కువ పన్ను పే చేస్తున్నారు ఎవరైనా అంటే అది కియా గ్రూప్. అయితే నాడు ఆ విధంగా ఉంది, మరి నేడు ఈ విధంగా పెట్టుబడుల పరంపరతో ఈ యొక్క చీకటి ఆంధ్రప్రదేశ్ని, అంధకార ఆంధ్రప్రదేశ్ని, తర్వాత గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ని గాడిని పెట్టడానికి, ఏపీ బ్రాండ్ని పునరుద్ధరించడానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఈరోజు మీరు చెప్తారు, మరి 2019-24లో ఎలాంటి కంపెనీస్ తీసుకొచ్చారో మీకు తెలుసు. మరి 10 లక్షల కోట్లు పెట్టుబడుల్ని మీరు పంపించారా లేదా అని మరి మేము మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మన అభివృద్ధి ఏ విధంగా వస్తుంది? మనకి విదేశీ పర్యటనలో తిరిగినా, గ్లోబల్ రోడ్ షోలో తిరిగినా, లేకపోతే 1-to-1 విదేశీయులతో మీరు మాట్లాడినా పెట్టుబడులు వస్తాయి. అది మీరు చేశారా? అందరినీ పిలిచి ఇక్కడే ఇంటర్నేషనల్ సమ్మిట్ పెట్టారు. కానీ మా యువనేత IT minister Nara Lokesh గారు దుబాయ్ వెళ్ళారు, లండన్ వెళ్ళారు, దావోస్ వెళ్ళారు, ఇలా రకరకాల ప్లేసెస్కి వెళ్ళి వాళ్ళందరితో ఇంటరాక్ట్ అయ్యి ఇంటరాక్టివ్ మీటింగ్స్ పెట్టుకొని ఈరోజు ఇన్ని పెట్టుబడులు తీసుకొచ్చారంటే that credit goes to our young minister Shri Nara Lokesh గారు.